పులివెందుల జెడ్పీటీసీ ఎలక్షను ఎలా జరుగుతుందంటే అన్ని కుట్రలు, దౌర్జన్యాలు, దొంగ కేసులు ఈ రకంగా జరుగుతుంది తప్ప ఎలక్షన్ ఎలక్షన్ లాగా జరగడం లే. ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారిని అయితేనేమి, తర్వాత లోకల్ నాయకుడు రామలింగారెడ్డి గారు అయితేనేమి, వాళ్ళపైన హత్యాయత్నమే చేసే కార్యక్రమం, వాళ్ళ కార్లు ధ్వంసం చేసి వాళ్ళను పెట్రోల్ పోసి అంటించే కార్యక్రమం చేసి ప్రజలందరినీ కూడా భయోత్పాతులను చేసే కార్యక్రమం చేసి తద్వారా నాయకులందరినీ బెదిరించే కార్యక్రమం చేసే కార్యక్రమంలో భాగంగా ఇన్ని చర్యలు చేయడం జరిగిందనమాట. సో ఇదే కాకోకుండా దొంగ కేసులన్నీ కూడా పెట్టే కార్యక్రమం, రామలింగారెడ్డి పైన దౌర్జన్యం జరిగితే, రమేష్ యాదవ్ పైన దౌర్జన్యం జరిగితే, రామలింగారెడ్డి పైన, రామలింగారెడ్డికి అడిషనల్గా ఇంకొక 50 మంది పైన ఎస్సీ ఎస్టీ కేసులు, కౌంటర్ కేసులు పెట్టడం జరిగింది అనమాట. చావు బతుకుల మధ్య రామలింగారెడ్డి ఉంటే ఈ దొంగ కేసులు పెట్టే కార్యక్రమం చేసి ఇప్పుడు నాయకులందరినీ కూడా ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారో, ఎవరైతే క్రియాశీలకంగా పనిచేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేసే కార్యక్రమంలో భాగంగానే అరెస్ట్ చేసేసి ఇంకా రిగ్గింగ్లు చేసుకుందామన్న ఉద్దేశంతో ముందుకు పోతుంది తప్ప ఈ ప్రభుత్వం ఒక చిన్న ఎలక్షన్ను ముఖ్యమంత్రి ఆఫీస్ మానిటర్ చేసే కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యమంత్రి ఆఫీసులో ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారు వీళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ డైరెక్షన్ మేరకు అధికారులందరూ పనిచేసే కార్యక్రమం జరుగుతుంది. డైరెక్షన్ అక్కడి నుంచి, యాక్షన్ ఇక్కడి నుంచి. యాక్షను జమ్మలమడుగు శాసనసభ్యుడు ఆదినారాయణ రెడ్డి గారు, మిగతా కమలాపురం ఎమ్మెల్యే కావచ్చు, మిగతా వీళ్ళందరూ ex MLC BTech Ravi, CM Ramesh, ఇటువంటి వాళ్ళందరూ ఇక్కడ యాక్షన్ చేసే కార్యక్రమం జరుగుతుంది. అధికారులందరికీ ఇన్స్ట్రక్షన్స్ పోవడం జరిగింది, ఎట్లా తిరిగి మనం గెలవాలి, అక్కడ ఏమైనా చేసి. దాని ప్రకారం అధికారులందరూ నడుచుకునే కార్యక్రమం జరుగుతుంది. పోలింగ్ అధికారులు కావచ్చు, పోలీస్ అధికారులు కావచ్చు, అందరూ.